ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బీసీలకు రాజ్యాంగపరంగా రావాల్సిన హక్కులన్నీ కూడా గత 79 సంవత్సరాల నుంచి మనం నష్టపోయినాం, మోసపోయినాం, గోసపడ్డం. దాన్ని దృష్టిలో ఉంచుకొని తెలంగాణ రాష్ట్రంలో గత 6 నెలల కింది నుంచి తప్పనిసరిగా బీసీలకు రాజ్యాధికారం కావాలి, మేమెంతో మాకంతా అనేటువంటి వాటాను దృష్టిలో ఉంచుకొని ప్రధానంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి ఆనాడు ఎన్నికల మేనిఫెస్టోలోను కామారెడ్డి డిక్లరేషన్ చెప్పి బీసీలకు అప్పుడున్నటువంటి జనాభా లెక్కల ఆధారంగా 42% మేము రిజర్వేషన్లు కల్పిస్తామని చెప్పి మాట ఇవ్వడం జరిగింది. దాన్ని దృష్టిలో ఉంచుకొని కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత కామారెడ్డి డిక్లరేషన్లో భాగంగానే తెలంగాణ రాష్ట్ర అసెంబ్లీలో బిల్లును ప్రవేశపెట్టడం జరిగింది. ఆ బిల్లును రాష్ట్ర శాసనసభలు ఆమోదించి గవర్నర్ ఆమోదం పంపడం జరిగింది. గవర్నర్ దాన్ని ఆమోదించకుండా పెండింగ్లో పెట్టడం జరిగింది. ఆ తర్వాత వెంటనే తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీలు, ప్రజా సంఘాలు, విద్యార్థి సంఘాలు అందరూ కూడా పెద్ద ఎత్తున కూడా బీసీలకు రావాల్సిన రాజ్యాంగబద్ధమైన వాటా గురించి అంటే భావజాల వ్యాప్తిని విస్తృతంగా పెంపొందించడం జరుగుతుంది. దానిలో భాగంగానే బీసీలందరూ కూడా మేమెంతో మాకంత, ఆధిపత్య కులాల యొక్క అంతం మా బీసీల యొక్క పంతం అని చెప్పి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి బీసీ కూడా అనుకుంటున్నాడు. ఆ దిశగా ప్రయాణం చేస్తున్నాడు. ఇప్పటి వరకు ఆధిపత్య కులాల యొక్క ఆగడాలు సాగినాయి, మేము భరించాం. కానీ ఇప్పుడు వాటిని భరించేటువంటి ఓపిక, సహనం మాకు లేదు. ఎందుకంటే అలా గనక చేస్తే భవిష్యత్ తరాలు, రాబోయేటువంటి తరాలు ఏవైతే ఉన్నాయో మమ్మల్ని క్షమించవు, మమ్మల్ని అసహించుకుంటాయని చెప్పి బీసీ ఆధిపత్య వర్గాలకు వ్యతిరేకంగా పోరాటం చేస్తుంది.
అయితే ఇప్పుడు రానున్న సంస్థాగత ఎన్నికల స్థానిక ఎలక్షన్స్లో 42% రిజర్వేషన్ ఇవ్వకుండా వెళ్తే ఎలాంటి పరిస్థితులు ఎదుర్కొంటుంది కాంగ్రెస్ పార్టీ?
కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో స్థానిక సంస్థల్లో వాళ్ళు ఇస్తే 42%, కానీ తెలంగాణ రాష్ట్ర ప్రజలు చైతన్యవంతమై వాళ్ళు తెచ్చుకుంటే 62% వస్తున్న విషయాన్ని కూడా తెలంగాణ రాష్ట్రంలో ప్రతి వ్యక్తి కూడా గుర్తుంచుకోవాలి. బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ అందరూ కూడా బీసీలకు రాజ్యాంగబద్ధంగా రావాల్సిన అధికారం ఏదైతే ఉందో అది రావడానికి ఆధిపత్య కులాలకు వ్యతిరేకంగా వాళ్లకు ఓట్లు వేయకుండా ఉండాలని చెప్పి మా ఓట్లు మాకే, ఓటు మాదే, సీటు మాదే, రాజ్యాధికారం మాదే అనే దిశగా తెలంగాణ రాష్ట్రంలోని బీసీలందరూ కూడా ఐక్యమవుతున్నారు, చైతన్యవంతమవుతున్నారు.
అంటే ఇండియన్ కాన్స్టిట్యూషన్ రాజ్యాధికారం అంటే రాజ్యాంగ పరంగా చూసుకున్నట్టయితే 50% రిజర్వేషన్ దాటొద్దు అని చెప్పేసి కూడా చెప్తున్నారు. దీన్ని ఎట్లా చూడొచ్చు అంటారు? అంటే ఇప్పుడు 56% ఉంది అని చెప్పేసి ఏమో కులగణన చేపట్టినటువంటి పరిస్థితి.
భారత రాజ్యాంగంలో ఎక్కడా కూడా రిజర్వేషన్లు 50% దాటద్దని ఎక్కడా లేదు.
కేవలం ఆనాడు రోహిణి కమిషన్ ఆధారంగా సుప్రీంకోర్టు ఒక క్యాబ్ను మాత్రమే విధించడం జరిగింది. లేదు అన్న విషయాన్ని ఈ మధ్యలే అన్ని పత్రికలు, అన్ని మీడియా ప్లస్ అన్ని రాజకీయ పార్టీలు కూడా చెప్పడం జరుగుతుంది. కనుక మరి ఆ విధంగా అనుకున్నప్పుడు మరి తమిళనాడు రాష్ట్రంలో ఏ విధంగా ఆ క్యాప్ను ఉల్లంఘించడం జరిగింది, అక్కడ 69% ఎందుకు రిజర్వేషన్లు కల్పిస్తున్నారు అనే విషయాన్ని కూడా మనం గుర్తుపెట్టుకోవాలి.
అయితే ఇతర రాష్ట్రాలు ఉన్నట్టుగా గతంలో చూసుకున్నట్లయితే జీవో ద్వారా బీసీలకు 42% కావచ్చు, ఏదైనా వచ్చినట్లయితే అది కోర్టులు సుప్రీంకోర్టు కావచ్చు, హైకోర్టు కావచ్చు, కొట్టేసేటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇక్కడ ప్రధానంగా తెలంగాణలో ఏ విధంగా ఒక చట్టబద్ధత కల్పించాలనుకుంటున్నారు? బీసీకి 42%ని ఎలా చట్టబద్ధత కల్పిస్తే బాగుంటుందని భావిస్తున్నారు మీరు?
తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రవేశపెట్టినటువంటి జీవోల వల్ల ఒకవేళ గనక రిజర్వేషన్ వచ్చినా అది తర్వాత కోర్టులు వాటిని నిలువనివ్వవు. కనుక తప్పనిసరిగా అది రాజ్యాంగబద్ధంగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని రాజకీయ పక్షాలు కలిసి ఉమ్మడిగా కేంద్ర ప్రభుత్వాన్ని దగ్గరికి వెళ్ళి ఒత్తిడి తీసుకొచ్చి పార్లమెంటులోని 9th షెడ్యూల్లో దాన్ని ప్రవేశపెట్టినప్పుడు మాత్రమే అది దానికి ఒక చట్టబద్ధత ఉంటుంది. అప్పుడు మాత్రమే అది అంటే నిలకడగా నిలబడగలుగుతుంది. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీ, ఎస్టీ, మైనారిటీ వర్గ ప్రజలందరూ కూడా ఇప్పటికైనా కూడా కళ్ళు తెరవాలి. మనం 79 సంవత్సరాల సొంత భారత చరిత్రలో ఒక మోసపోయింది ఒక బీసీ వెనకబడిన వర్గాలు మాత్రమే. ఎస్సీ ఎస్టీలకు రాజ్యాంగబద్ధంగా 1% కూడా తగ్గకుండా వాళ్ళు హక్కులను అనుభవించారు, అధికారాన్ని పొందారు. ఆయా వర్గాలన్నీ కూడా ఆధిపత్య వర్గాలతో సమానంగా ఎదిగాయి. కానీ ఒక బీసీ వర్గాలు మాత్రమే వెనుకకు నెట్టివేయబడినాయి. కనుక ఇప్పటికైనా కూడా తెలంగాణ రాష్ట్రంలో ఉండబడేటువంటి బీసీలందరూ కూడా వారి యొక్క పాదాలు గనక కదిలితే ఆధిపత్య కులాల యొక్క మెదళ్ళు అదులుతాయనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఇప్పటికైనా కూడా ప్రజలందరూ కూడా చైతన్యవంతం కావాలని చెప్పి మీరు చూడండి, రాబోయే కాలంలో ఈ బీసీ ఉద్యమం భారతదేశ చరిత్రలోనే కాదు ప్రపంచ చరిత్రలో ఒక గొప్ప ఉద్యమంగా దీనికి ఒక గుర్తింపు వస్తుంది. ఎందుకంటే అనుబాంబును మరిపిస్తూ, భూకంపం పుట్టిస్తూ అలలా వస్తుంది, ఉప్పెనలా లేస్తుంది తెలంగాణలోని బీసీ ఉద్యమం అనే విషయాన్ని ప్రజలందరూ కూడా గుర్తుపెట్టుకోవాలని చెప్పి మీ అందరినీ కూడా కోరుకుంటున్నాను.
రైట్, ఇది చూస్తున్నాం బీసీలకి 42% అనేది జీవోల ద్వారా ఇచ్చినా కూడా ఇతర రాష్ట్రాలతో పోల్చుకున్నట్టు గతంలో చూసినట్లయితే జీవోల ద్వారా ఇచ్చినటువంటి దానిని కోర్టు కొట్టివేసేటువంటి పరిస్థితులు అయితే ఎదురుపడతాయని చెప్పేసి చెప్తున్నటువంటి పరిస్థితి. ఇది కాకుండా తెలంగాణ రాష్ట్రంలో బీసీలకు న్యాయం చేకూరాలన్నా, న్యాయం జరగాలన్నా కూడా 42%ని తమిళనాడులో ఏ విధంగా అయితే 9th షెడ్యూల్లో చేర్చి దానికి ఒక చట్టబద్ధత కల్పించారో అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో కూడా బీసీ సామాజిక వర్గానికి 42% చేర్చేటప్పుడు చట్టబద్ధత 9th షెడ్యూల్లో చేర్చి దీనికి చట్టబద్ధత కల్పించాలని చెప్పేసి తిరుపతి గారి మాటలు మనకు తేటతెల్లమవుతుంది.